ఇవాళ మీతో ఒక చిన్న స్టోరీ షేర్ చేసుకుంటాను. సో ఇది ఒక మహర్షి మార్కండేయుడి కథ అండి. మహర్షి 16 ఇయర్స్కే చనిపోతాడని విధి మొత్తం చెప్పినప్పుడు అతడు శివుడిని ఆశ్రయిస్తాడు. శివుడి దగ్గరికి చేరిన తర్వాత ఆ యముడు కూడా మార్కండేయుడిని ఏమీ చేయలేకపోతాడు. సో శివుడు మార్కండేయుడికి ఒక జీవితాన్ని ఇస్తాడు. సో ఇంత జీవితాన్ని ఇచ్చిన తర్వాత మార్కండేయుడు శివుడి కోసం ఏదైనా చేయాలి అని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకుంటాడు. సో శివుడికి ఎప్పుడు కూడా పూజలు చేస్తూ ఉండాలి అని నిర్ణయం తీసుకొని దేవాలయాల్లోనే ఉంటూ శివుడికి పూజలు చేస్తూ ఉంటాడు. అలా పూజలు చేస్తూ ఉండగా తను బాగా గమనించింది ఏంటంటే శివుడికి పెట్టే వస్త్రం ఏదైతే ఉంటుందో ఆ వస్త్రం త్వరగా పాడవడం గమనించి దీనికోసం ఏదైనా చెయ్యాలి అని చెప్పి నదుల్లో దొరికే తామర పువ్వులు ఉంటాయి కదండి, ఆ తామర కాండలను దారాలుగా చీల్చి ఒక వస్త్రం తయారు చేసి శివుడికి కడతాడు. కాలంతో పాటు తామర కూడా పాడవడం జరిగి అతను ఇంకా ఏదైనా చేయాలి అని చెప్పేసి పట్టుని ఎంచుకున్నాడు. సో పట్టు బలమైనది, సహజమైనది, ఎక్కువ కాలం నిలుస్తుంది. అలా మొదలైన పట్టు తరతరాలుగా మారే కొద్దీ నెక్స్ట్ రాజుల దగ్గరికి, తర్వాత మన దగ్గరికి ఇలా వస్తూ ఇప్పుడు కూడా పట్టు లేనిదే ఏ ఇంట్లో కూడా ఒక పెళ్లి కానీ శుభకార్యం కానీ జరగదు. అదే సంప్రదాయం, అదే నాణ్యత ఈ రోజుకి కూడా మన ఆరాధ్య కంచి సిల్క్స్ లో అదే నమ్మకాన్ని కొనసాగిస్తుంది.